ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో కల్తీ మద్యం వ్యవహారం అనేది చాలా హాట్ టాపిక్గా మారింది. అధికార పక్షమేమో ప్రతిపక్షం లో అధికారంలో ఉన్నప్పుడే ఈ కల్తీ మద్యం వ్యవహారం అనేది ఉంది. అప్పటి నుంచి అధికార పార్టీలోని కొందరు వ్యక్తులని మంచిగా చేసుకొని ఈ దందాన్ని కొనసాగిస్తున్నారని అధికార పక్షం చెబుతుంది. ప్రతిపక్షమేమో ఇది ఎన్నికలకు ముందే కావాలనే ఈ కల్తీ మద్యం వారితో ఒప్పందాలు కుదుర్చుకొని ఎన్నికల్లో కూడా అదే కల్తీ మద్యాన్ని పంపిణీ చేసి ఇప్పుడు ఇదే దందా కొనసాగిస్తున్నారు. వాటాల్లో కేవలం వారికి వారికి గొడవలు వచ్చి ఈ వ్యవహారం అనేది బయటపడిందని చెప్పి రాష్ట్రంలో అధికార పక్షం మీద ప్రతిపక్షం, ప్రతిపక్షం మీద అధికార పక్షం అనేది దుమ్మెత్తి పోసుకోవడం మనం చూస్తున్నాం. ఇదే అంశానికి సంబంధించి మనతో పాటు సిపిఎం పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు డివి కృష్ణ గారు అయితే మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. సార్, ఈ కల్తీ మద్యం వ్యవహారం ఏంటి, ఆంధ్రప్రదేశ్లో దీన్ని ఎలా చూడొచ్చు?
కల్తీ మద్యానికి ఇప్పుడు ప్రస్తుతానికి ఇబ్రహీంపట్నం కేంద్రంగా ఉంది. ఇది 2.5 సంవత్సరాల నుంచి జరుగుతుందని ప్రచారం జరుగుతుంది. కల్తీ మద్యాన్ని 2.5 సంవత్సరాలు ఉన్నా, సంవత్సరం నుంచి ఉన్నా, ఏ గవర్నమెంట్ ఉన్నా అప్పుడు బయట పెట్టలేదు, ఇప్పుడు ప్రతిపక్షం మాట్లాడట్లేదు. కల్తీ మద్యం విషయంలో ప్రతిపక్ష అధికార పక్షాలకి ఏమీ తేడా లేదు. రెండు పక్షాలు కలిపి దందా నడుపుతున్నాయి. ఈ కల్తీ మద్యం విషయంలో నష్టపోయేది ప్రజలు. నిజానికి చెప్పాలంటే వాళ్ళ కొండపల్లి ఇబ్రహీంపట్నంలో మంచినీళ్ళు లేవు, మద్యం మాత్రం ఫుల్, మంచినీళ్ళు నీళ్ళు. ఇక్కడ గత వారం రోజుల పాటు కొండపల్లిలో మంచినీళ్ళు సరఫరా చేయడానికి వీలు లేకుండా ఉంది. దీని మీద అధికారులు స్పందించమని, పాలకపక్షం స్పందించమని ఆందోళన చేస్తున్నాం. కానీ దాని మీద పెద్దగా రియాక్షన్ లేదు, పెద్ద ఫలితాలు కూడా రావట్లేదు. అలాగే బూడిదంతా నీళ్ళలో, తాగే నీళ్ళలోకి వస్తుందని, కలుషితం అయిపోతున్నాయని ప్రజలు గోల్ చేస్తున్నారు. అది వాస్తవం. ఇక్కడి నుంచి ఏకొండూరు మండలం కిడ్నీ బాధితులు కూడా నీళ్లు పంపించాలి. కానీ నీళ్లు పంపించడం కంటే దాని మీద దృష్టి లేదు. దేని మీద దృష్టి ఉందంటే మద్యం మీద. ఇప్పుడు మద్యం కాంట్రాక్టర్లు, దొంగ మద్యం చేసేవాళ్ళు, కల్తీ మద్యం చేసేవాళ్ళు అంతా అధికార ప్రతిపక్ష నాయకుల్లోనే ఉన్నారు. ఎవరు కూడా చేర్చుకోవడానికి వెనకట్ల. వాళ్ళే చెప్తున్నారు, మా పార్టీ వాళ్ళని మోసం చేసి చేరాడని ఒక ఆయన చెప్తాడు. మరి చేర్చుకున్న వాళ్ళంతా ఏమైపోయారో తెలియదు. అందుకనే రాజకీయ అండతోనే కల్తీ మద్యం జరుగుతోంది అనేది సిపిఎం అభిప్రాయం. అందుకని దీన్ని వెంటనే అరికట్టాలని చెప్పని డిమాండ్ చేస్తున్నాం.